అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు కేబినెట్ ఆమోదంతో అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే ప్రకటించారండి. ఇక మొన్న కేబినెట్ మీటింగ్ జరిగితే నిన్నటి రోజున తాజాగా ఈ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే అందజేయబోతూ ఉన్నారు. మరి ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు రాదు, మరి డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి cm Chandra Babu నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన రైతులకు కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చారు. ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో మరి ఆయన అనుకున్నట్లుగానే మనకి ఇప్పటికే ఈ యొక్క పథకాలను అమలు చేయాల్సిన కూడా కొంచెం లేట్ అయితే అయింది. ఇక సాంకేతిక కారణాలు ఉన్నాయి, మరి ఇతర కారణాల వల్ల ఏంటంటే ఈ యొక్క పథకం ద్వారా రావాల్సినటువంటి డబ్బులు కొంచెం లేట్ అయితే అయింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. రైతులందరికీ కూడా ఈ మే నెల మొదటి వారం నుంచి రెండు పథకాలను అయితే అమలు చేస్తున్నాం. మరి రెండు పథకాల ద్వారా కూడా ప్రతి రైతుకు కూడా లబ్ధిని చేకూరుస్తామని చెప్పారు. మరి ఇక్కడ ఏ రైతులకు డబ్బులు వస్తాయి ముఖ్యంగా, అలా అంతేకాకుండా కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసే వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి ఇస్తారా ఇయ్యరా అని చెప్పి కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడమే తరువాయి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీరు ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ లింక్ అనేది మీరు పంపించవచ్చు, వీడియో లింకు. అలాగే ఫేస్బుక్ కూడా అంతేనండి. ఫేస్బుక్ గుర్తు పైన టచ్ చేస్తే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు రావాలి అనుకుంటే మీరు తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు ప్రతి సమాచారాన్ని. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మరొక ప్రకటన అయితే చేశారు. ఇక మొన్న కేబినెట్ మీటింగ్ జరిగితే ఆ కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకాలకు చర్చించడం జరిగింది. ఈ పథకాల గురించి చర్చించి తాజాగా ఈ రెండు పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని రెండు పథకాలను అమలు చేసేందుకు మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి మొట్టమొదటిగా రైతులందరికీ కూడా అమలయ్యేటువంటి పథకం కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మొట్టమొదటిగా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక గతంలో గత ప్రభుత్వం మనకు రైతులందరికీ కూడా రైతు భరోసా పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కలుపుకుంటే మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను మనకు ఇచ్చేవారు సంవత్సరానికి ఖరీఫ్ రబీ సీజన్కు సంబంధించి. మరి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ సరిపోతాయి రైతులకు అని చెప్పి మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను పెంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి? మరి అన్నదాత సుఖీభవ ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ రెండు కలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు అవుతాయి. ఇరవై వేల రూపాయలను ఒకేసారి ఇవ్వము, మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటించేశారు. ఇక ఒక విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇలా పద్నాలుగు వేల రూప మనకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపున ఇరవై వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ ముందుగా ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఈ యొక్క పథకానికి మీకు అర్హత ఉందా లేదా అనేది మీరు నిర్ధారించుకోవాలి. మరి అర్హత ఉందా లేదంటే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే మీకు ఐదు ఎకరాల లోపు కనుక భూమి ఉంటే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఈ యొక్క అర్హత ఇదనమాట. మరి ఏం చేస్తారంటే మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి ఈ పథకానికంటే మీ సేవా కేంద్రాల ద్వారా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇక మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి ముందుగా పిఎం కిసాన్కి మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక పిఎం కిసాన్ వస్తే అన్నదాత సుఖీభవ వచ్చినట్టే. మన ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే ఇక్కడ కేవలం నలభై మూడు లక్షల మందికి మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి.
నలభై మూడు లక్షల మందికి మాత్రమే పిఎం కిసాన్ సాయం అయితే అందుతుంది, పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ. మరి ఈ విధంగా మనకు సాయం అయితే అందుతూ ఉందన్నమాట. మరి మిగిలినటువంటి రైతులకు కూడా ఈ సాయం రావాలంటే మీరు నేను చెప్పినట్లు అప్లై చేసుకోవాలి. ముందుగా అర్హత ఉందా లేదో చూసుకోండి, చిన్న సన్నకారు రైతా కాదా చూసుకోండి. మీరు చిన్న సన్నకారు రైతులైతే నేను చెప్పినట్లు మీ one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో apply చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హతను బట్టి మీ యొక్క పథకం ద్వారా అంటే ఈ పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారిస్తుంది. నిర్ధారించిన తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరు ప్రకారం మీకు ఈ యొక్క పథకం విడుదలైనప్పుడు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అనేది నేరుగా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ విధంగా మీరు సాయాన్ని పొందొచ్చు. ముందుగా మీరు అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత మరో మూడు పనులు చేయాల్సి ఉంటుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈ మూడు పనులు మీరు చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మరి మొట్టమొదటిగా మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మనకు ఈకేవైసీ పూర్తి చేయాలి. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. లేదా మీ ఫోన్లోనే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మరి ఈకేవైసీ పూర్తయిన తర్వాత ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి రెండో పని ఏంటంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్, మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే ఏదో ఒక బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్కు అంటే ఆధారు ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేయండి. అప్పుడు మీకు తొందరగా ప్రభుత్వం నుంచి అంటే బ్యాంకు నుంచి వచ్చే మెసేజ్లు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే మెసేజ్లు కానీ మీకు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవాలన్నమాట. మరి ఈ విధంగా చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఇది అయిపోయిన తర్వాత ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు అనేది తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఇంతగా నేను చెప్తున్నానంటే మరి ఎందుకు అర్థం చేసుకోండి. ఈ కార్డు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి రాబోయే రోజుల్లో. ప్రస్తుతానికి లేవు కనుక మనకు రాబోయే రోజుల్లో అనేక ప్రయోజనాలు ఉన్నాయి ఈ కార్డు ద్వారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ కార్డుకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డుకు తప్పకుండా మీరు మనకు ఆ రిజిస్టర్ అనేది చేసుకోండి. రైతు భరోసా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ప్రతి రైతు కూడా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మరి ఈ మూడు పనులు కనుక చేస్తేనే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలను మీకు నేరుగా మే మొదటి వారంలో ఐదు లేదా ఆరు తారీఖుల పైన మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే మే నెలలోనే ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి వారికి మాత్రమే, మళ్ళీ ఇటీవల వర్షాలు కురిశాయి, చాలామంది నష్టపోయారు, వారికి లేదు. ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పటికే చాలామంది ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. మనకు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ ఇన్పుట్ సబ్సిడీకి ఆల్రెడీ దరఖాస్తు చేసుకోవడం జరిగింది చాలామంది. ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఇన్పుట్ సబ్సిడీ ద్వారా. మరి ఒకసారి గమనించుకోండి, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పి. మరి ఈ విధంగా చేసుకున్నటువంటి వారికే డబ్బులు వస్తాయి. మీరు తప్పకుండా ఇలా చేసుకుని లబ్ధి పొందండి. ఇది రైతులకు సంబంధించి రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.